నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు వరంగల్ లో అతిపెద్ద సంబరం అని చెప్పాలి. ఫ్యాన్స్ కి టాలీవుడ్ నుంచి తారలు దిగవచ్చిన వేళ ఈ రోజు Ram Pothineni అయితే ఇక్కడికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే వచ్చేసాడండి. డబుల్ ఇస్మార్ట్ పేరుతో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే విచ్చేశాడు. ఎంతో మంది అతిరథ మహామహులతోటి ఇక్కడ స్వాగతాన్ని అందుకున్నాడు. ఇప్పటికే Ram Pothineni ఫ్యాన్స్ ఇక్కడ చాలా హడావిడి చేస్తున్నారు. చాలా సేపటి నుంచి క్రౌడ్ అయితే కంటిన్యూ అవుతుంది. Ram Pothineni కాకుండా ఆలీ గారు కానీ, సుమ గారు కానీ, గెటప్ సీను గారు కానీ, Puri Jagannadh గారు కానీ, చార్మి గారు కానీ ఆ వచ్చేసారు ఇక్కడికి. అయితే ఇంకొద్ది సేపట్లో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. చాలా చాలా హ్యూజ్ క్రౌడ్ వచ్చింది. రామ్ కి ఇక్కడ వరంగల్ అంటే చాలా అభిమానం. ఇంతకు ముందు కూడా ఇస్మార్ట్ అప్పుడు కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. ఓకే, ప్రస్తుతం అయితే కొంతసేపట్లో మళ్ళీ మరి కొంతసేపట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే స్టార్ట్ అవబోతుంది. కొంతమంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఉన్నారు మనతో పాటు. వారిని అడిగి ఒక్కసారి వాళ్ళ మాటలు తెలుసుకుందాము. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది Ram Pothineni వరంగల్ కి రావడం?
నమస్తే. చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, ఇస్మార్ట్ శంకర్ చూసారా?
చూసాము.
ఏం నచ్చుతుంది మీకు రామ్ లో?
తన క్యారెక్టర్ బాగుంటది.
ఓకే, మూవీ పరంగా క్యారెక్టరా, బయట క్యారెక్టరా?
బయట అంటే మాకు అంత తెలియదు కానీ మూవీ పరంగా అయితే బాగుంది.
తెలియదు కదా. ఓకే, ఇప్పుడు ఈ ఇది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు
నాకు తెలిసి దానికన్నా బాగుంటది అని ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇంకా.
డబుల్ ఇస్మార్ట్ అనేది? ఓకే ఓకే, చార్మి గారి డైరెక్షన్ గానీ అదంతా ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే,
రామ్ని దగ్గర నుంచి చూసారా?
ఇప్పుడే ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చిన సినిమా ఇస్మార్ట్ శంకర్ చూసిన హైదరాబాద్ లో. ఫస్ట్ వచ్చిన తెలిసినాక చూద్దామని వచ్చిన, డ్యూటీ నుండి ఇప్పుడే వచ్చిన నేను.
Okay okay, thank you, all the best. మీకు రామ్ కూడా కనిపించాలి దగ్గర నుంచి అనుకుంటున్నాం. Thank you thank you. Okay, ఎలా అనిపిస్తుంది ఇక్కడికి Ram Pothineni రావడం వరంగల్ కి?
హీరో అంటే రామ్ హీరో అంటే మూవీస్ చాలా బాగుంటాయి తన మూవీస్.
ఓకే
Puri Jagannadh గారి మూవీస్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ మూవీ కంటే ఈ డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ చాలా హిట్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓకే, మామూలుగా ఇస్మార్ట్ శంకర్ అనగానే మాస్ పీపుల్ కి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటారు కదా.
చాలా చాలా అంటే చాలా మాస్.
లేడీ ఫ్యాన్స్ కూడా మీరు రావడం అప్పటి నుంచి గమనిస్తున్నాను నేను, చాలా మంది హ్యూజ్ లేడీ ఫ్యాన్స్ ఉన్నారు. అది ఎలా అంటారు అంటే ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ మారుతుంది కాబట్టి మీరు కూడా అలాంటి కంటెంట్స్ ఇష్టపడుతున్నారా?
అవును మేడం, ఇస్మార్ట్ శంకర్ లో అంటే మా వరంగల్ నేచర్ గానీ లాంగ్వేజ్ గానీ డైలాగ్స్ కానీ సేమ్ టు సేమ్ ఉన్నాయి దాంట్లో.
లాంగ్వేజ్ కానీ స్లాంగ్.
డబుల్ స్మార్ట్ లో కూడా అలాగే ఉన్నాయి.
ఓకే
ఫ్యాన్స్ మా వరంగల్ యూత్ లో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చాలా వరకు ఇష్టపడేది అదే.
ఓకే,
కానీ చాలా కంటెంట్ ఉంది సినిమాలో, చాలా బాగుంది.
మీకేం నచ్చుతుంది రామ్ లో? రామ్ లాంగ్వేజ్ కానీ బాడీ లాంగ్వేజ్ లలో కానీ?
రామ్ లో డాన్స్ స్టెప్స్ చాలా బాగా బాగుంటాయి తన స్టెప్స్ సినిమాలో.
Nice nice.
ఏ స్టెప్స్ కానీ చాలా బాగుంటాయి. The warrior మూవీలో గానీ స్మార్ట్ శంకర్ లో గానీ చాలా బాగుంటాయి రామ్ గారి steps.
Okay okay, thank you thank you so much. మనతో పాటు కొంతమంది రామ్ గారి ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఆర్గనైజేషన్ కూడా పూర్తిగా చూసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. హలో అండి, మీ పేరు?
హలో రాజేష్.
రాజేష్ గారు, ఎలా అనిపిస్తుంది Ram Pothineni వరంగల్ కి ఎంట్రీ ఇవ్వడం?
ఇది చా ఇది రెండోసారి అండి రావడం.
అవునా, ఉమ్.
అంతకుముందు ఇస్మార్ట్ శంకర్ చాలా పెద్ద హిట్ అయిందని సెంటిమెంట్ ఉండే.
అవును అవును అవును
తర్వాత మళ్ళీ ఇది ఈ డబుల్ ఇస్మార్ట్ ఇంకా పెద్ద హిట్ కావాలని చెప్పి ఇక్కడ చేయడం కూడా మాకు కూడా ఆనందము.
రైట్.
ఎందుకంటే ఇంత ముందు కూడా అక్కడ పెట్టడము, మాతోని సన్నిహితంగా ఉండడము, ఇక్కడ మేము ఈ మా హన్మకొండలో మేము ఎన్నో చేయించుకోవడము, ఇంత ఫంక్షన్ ఇంత
ఓకే, అయితే మీరు దగ్గరుండి చూసారు రామ్ గారి క్యారెక్టర్ గానీ రామ్ గారి ఆ, ప్రవర్తన గానీ మీరంతా కూడా చూసారు కదా, మీకేమనిపిస్తుంది?
చాలా మంచిది.
రియల్ రియల్ సేమ్ ఉన్నాడు అనిపిస్తుందా?
ఆ, అంతే అండి.
ఓకే,
అంటే సినిమాలో అది క్యారెక్టర్ వైజ్ అండి, కానీ రియల్ లైఫ్ లో మాత్రం చాలా హార్ట్ ఉన్న వ్యక్తి.
అవును, నైస్ పర్సన్ అంటారు. ఓకే, డబుల్ ఇస్మార్ట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటుంది అని చెప్పాను అనుకుంటా. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి ఇదే హిట్ అవుతుంది అని చెప్పి గ్యారంటీ ఇస్తాను.
ఓకే, వరంగల్ గడ్డ మీద అడుగు పెట్టిన ప్రతి ఒక్కరికి హిట్ టాక్ వస్తుంది అన్నది అయితే మనకి ఎప్పటికి వస్తున్నది.
అవును.
ఓకే, వేచి చూడాలి మనం కూడా. Okay, thank you thank you so much అండి. మీ పేరు?
నా పేరు బబ్లు అండి, కరీంనగర్ నుంచి వచ్చాను.
కరీంనగర్ నుంచి ఓన్లీ దీనికోసం వచ్చారా?
ప్రతి ఎక్కడ ఎక్కడ ఏమైనా జరిగినా అక్కడికి వెళ్ళిపోతాను.
ఓకే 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 ఎలా అనిపిస్తుంది మీకు వరంగల్ కి రామ్ రావడము?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే
ఇంతకుముందు కూడా ఇస్మార్ట్ శంకర్ అప్పుడు కూడా వరంగల్లో ఈవెంట్ చేసిన, అప్పుడు కూడా ఆ రోజు కూడా వచ్చింది.
రైట్, అవును.
కానీ ఆ రోజు వర్షం వల్ల కొంత ఇబ్బంది పడ్డారు.
ఉమ్.
కానీ ఈ రోజు చాలా అద్భుతంగా జరిగింది ఈవెంట్.
ఉమ్.
క్రౌడ్ కానీ పబ్లిక్ కానీ ఈవెంట్ కూడా చేసే విధానం కూడా మా హీరో గారు కూడా మాకు ఉత్సాహాన్ని నింపిన విధానాన్ని దాన్ని మాకు ట్రైలర్ గురించి కానీ మాకు చూపిస్తా ఉంటే మాకు ఇప్పుడు మూవీ రిలీజ్ అవుతుందా అని మేము wait చేస్తున్నాం.
ఉమ్. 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 ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, right? Okay ఓకే ఓకే మాస్క్ ఉంది పూర్తిగా, ఇది మొత్తం కూడా డబుల్ ఇస్మార్టే గానీ ఇస్మార్ట్ శంకరే గానీ మొత్తం మాస్ క్యారెక్టర్ తో లాంగ్వేజ్ కూడా స్లాంగ్ మొత్తం తెలంగాణ ఉంటుంది. అది ఎలా అనిపిస్తుంది అంటే ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటున్నారా? ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అదే నడుస్తుంది కదా తెలంగాణ స్లాంగ్ అనేది, ఎలా అనిపిస్తుంది? ఫైనల్ గా రామ్ కి ఒక ట్యాగ్ లైన్ అంటే ఏమిస్తారు?
Just one word ఈసారి వచ్చేది box office box office అమ్మో.
One word. Okay,
Telangana విషయానికి వస్తే మా హీరో రామ్ అభి రామ్ గారు మాట్లాడితేనే తెలంగాణకు అది మా మంచిగా వచ్చింది, మాటల
మంచిగా వచ్చింది అంటారు ఆయన మాటల్లోనే. ఓకే ఓకే స్లాంగ్ అనేది ఆయనకు సూట్ అయింది. Okay ఓకే oh
suit అయింది. మహబూబ్నగర్ నుంచి మహబూబాబాద్ నుంచి వచ్చిన ప్రెసిడెంట్ నరేష్ ఉన్నాడు.
ఓకే
రోహిత్ హైదరాబాద్ నుంచి వచ్చిన హైదరాబాద్ టీం నుంచి వచ్చిన రోహిత్ కూడా వీళ్ళందరూ సహకారంతో మన అందరూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తాం.
okay okay thank you thank you.
Thank you.
Okay, విన్నారు కదండి, ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా వెయిట్ చేశారు. ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. రామ్ గాని చార్మి గాని Puri Jagannadh గాని దగ్గర నుంచి చూసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషం వ్యక్తం చేశారు. అయితే ఈ ఇస్మార్ట్ శంకర్ లాగానే మాస్ పర్ఫార్మెన్స్ ఈ డబుల్ ఇస్మార్ట్ లో కూడా ఉంటుందని అయితే చాలా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే రిలీజ్ ఉంది, ఏమవుతుంది అనేది అయితే చూడాలి. ఇప్పటి వరకు అయితే వరంగల్లో అడుగు పెట్టిన ప్రతి ఒక్క స్టార్ కి అయితే హిట్ ఇచ్చేసింది వరంగల్ గడ్డ. మరి ఇక ముందు చూడాలి ఎలా ఉంటుంది అనేది, రెస్పాన్స్ ఎలా అనేది ఉంటుంది అనేది అయితే మొత్తం కూడా తెలంగాణ స్లాంగ్ లో జరుగుతుందని అయితే అంటున్నారు. చార్మి గారు కూడా అదే మాట చెప్పారు, తెలంగాణ స్లాంగ్ లో అబ్బురపరిచేలా ఉంటుంది, మీకు నచ్చుతుంది అనేది అయితే టాక్ వచ్చింది. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా అదే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కోసం. ఒక్కసారి వెయిట్ అండ్ సీ, మనం కూడా చూద్దాము ఎలా ఉండబోతుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్, దుమ్ము రేపుతుందా డబుల్ ఇస్మార్ట్ అనేది అయితే వెయిట్ చేద్దాం.